సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
చచ్చిపోయినరు అని చెప్పలే, బతికే ఉండరు అని చెప్పిండ్రు. ఆయన కాలు మొక్కిన నేను మా నాయన ముఖం మా అమ్మ ముఖం చూపి అని ఆఖరిసారి ఆయన చూపిందంటే ఆడ చూపించలేదు, ఇంటికి వచ్చినాక ఇటు చూపించలే.
పొలం ఉందా? అట్లా ఏమన్నా ఉందా అమ్మ? ఏం లేదా?
ఏం లే, భూమి లే, ఏం లే, మాకు ఇల్లు ఒకటే అంతే, ఏం
ఈ ఒక్క ఇల్లే ఉంది. ఇప్పుడు మీకు ఎవరు లేరా ఇక అసలు?
లేరు. అది మంచిగా వస్తామని చెప్పిండ్రు కదా అనుకున్నాం, కానీ వచ్చి ఆడవండి పెడతాను నేను కళ్ళ గిట్ట అనుకోని.
చేవెళ్ల దగ్గర జరిగినటువంటి బస్సు ప్రమాదంలో 19 మంది ప్రాణాలు కోల్పోయారు. అందులో బందెప్ప, లక్ష్మి అనే ఇద్దరు వైఫ్ హస్బెండ్ కూడా ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళు వచ్చేసి హాజీపూర్ గ్రామానికి సంబంధించిన వాళ్ళు, యాలాల మండలం, వికారాబాద్ జిల్లా. అయితే వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు పిల్లలు ఇప్పుడు అనాథలుగా మిగిలిపోయినటువంటి పరిస్థితి. కనీసం వాళ్లకు అటువైపు ఇటువైపు కూడా ఎవ్వరు లేరు. ఒక అమ్మమ్మ తాత మాత్రమే ఉన్నారు వాళ్లకు, ఇంకెవరూ లేరు. అసలు చెప్పాలంటే ఆ ప్రమాదంలో చాలా ఎక్కువ నష్టం జరిగింది ఈ కుటుంబానికి అని చెప్పాలి. ఎందుకంటే తల్లిదండ్రి లేకుండా అసలు ఇప్పుడు నానే వాళ్ళు లేనటువంటి పరిస్థితిలో ఆ పిల్లలిద్దరూ ఉన్నారు. ఒక అమ్మాయికి 18 ఏళ్ళు, ఇంకో అమ్మాయికి 8-9 ఏళ్ళు ఉంటాయి. చిన్న పిల్లలు ఇద్దరూ కూడాను. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. ఇప్పుడు మనతోటే ఉన్నారు ఆ పిల్లలిద్దరు కూడా. పెద్ద అమ్మాయి పేరు శివలీల, రెండో అమ్మాయి పేరు భవానీ. అయితే ఆ పిల్ల ఒక మాట అన్నది, పెద్దమ్మాయి, నేను కూలి పనికి పోయి అయినా సరే నా చెల్లెల్ని సాక్కుంటాను, నేను అమ్మమ్మ ఉంది, అమ్మమ్మని దగ్గర తెచ్చి పెట్టుకుంటానని. ఆ మాట చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఎవరూ లేనటువంటి పరిస్థితి, ఏమీ వాళ్ళకి వెనక ముందు కూడా ఏమీ లేదు. చూస్తుంటే అర్థమవుతుంది, ఒక్క చిన్న ఇల్లు తప్పించి ఏం కనిపించట్లేదు. ఒకసారి మాట్లాడదాం వాళ్ళతోటమ్మా, ఏమైంది ఆ రోజు? అమ్మా నాన్న ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు?
అంటే అమ్మ హెల్త్ బాగాలేకుండే, చాలా రోజుల సంది బాగాలేకుంటే ఎప్పటికి పోయినట్టే హాస్పిటల్కి పోయిండ్రు. కొన్ని దినాలు అమ్మమ్మ వాళ్ళతో ఉంటే అక్కడి నుంచి అక్కడనే పోయిండ్రు. పోయితే ఏమైంది, ఫోన్ చేసిన నేను పొద్దున్న, ఎప్పటికి ఫోన్ చేసినట్టే ఫోన్ చేసిన, మాట్లాడతారేమో అని. పొద్దున్న ఫోన్ చేస్తే ఫోన్ మాట్లాడలే, లేపలే అసలు, బస్సులో పోతుండ్రుగా అని సైలెంటే ఉన్నా. తర్వాతకు మళ్ళీ అర్ధగంట సేపు అయినాక నేను మళ్ళీ ఫోన్ చేసిన, వేరే ఫోన్ తీసుకొని, అయినా సరే మాట్లాడలే, లేపలే. మళ్ళీ ఏం చేసినాము, ఫోన్ లేపుతలేరని వేరే లక్క ఫోన్ తీసుకొని నేను ఫోన్ చేసిన. మళ్ళీ అయినా డౌట్ వచ్చింది, ఇక ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే 11 అయింది ఆడికైనా సరే. 11 అయితే ఫోన్ చేసినాం, 2 సార్లు చేస్తే లేపిండ్రు లాస్ట్కు. ఎవరేమో పోలీస్ స్టేషన్లో తీయలే, వేరే వాళ్ళు తీసి ఫోన్ పోలీస్ స్టేషన్లో ఉంది వచ్చి తీసుకుపోండి అని అన్నారు అంతే.
ఎవరో తీశారు ఫోన్, అమ్మాళ్ళు తీయలేదు.
మళ్ళీ తర్వాత నాకు సరిగ్గా అర్థం కాకుండా వేరే అక్కకు నేను పిలిపించి మళ్ళీ అడిగిన. మళ్ళీ అడిగితే అక్క వచ్చి అడిగింది, అర్థమయ్యేటట్టు అడిగింది. అడిగినాక లేదు ఈ ఫోన్ పోలీస్ స్టేషన్లో ఉంది, ఆ బస్కి యాక్సిడెంట్ అయింది, వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేసిండ్రు, వచ్చి తీసుకుపోండి అని చెప్పిండ్రు. అప్పుడు తెలిసింది మాకు మా అమ్మని. అయినా సరే నేను అనుకున్నా మా అమ్మ బాగానే ఉంది, మా నాయన బాగానే ఉంటారు అనుకున్నా.
మళ్ళీ తర్వాతకు మా మామకు ఫోన్ చేసి చెప్పిన. మా అమ్మకు ఫోన్ చేసి చెప్తే మా అమ్మ ఇట్లా బస్ యాక్సిడెంట్ అయిందంట, దాంట్లో అమ్మ వాళ్ళు ఇటున్నారేమో వచ్చి దా పోదామంటే మా అమ్మ వచ్చిండు. వచ్చి చెప్పలే వాళ్ళు ఇట నాకు, ఓహో చెప్పలే బాగుందంట.
అప్పటికి కూడా తెలీదు. ఓకే.
మళ్ళీ పోయేటప్పుడు అడిగిన నేను, బాగుందా నాయనకు బాగుందా అమ్మకు బాగుందా అంటే బాగుంది అని చెప్పిండ్రు. మీ అమ్మకు బాగుందంట గ్లూకోజ్లు ఎక్కుతున్నాయి, మీ నాయనకు పోయి ఇట బాగుందంట గ్లూకోజ్లు ఎక్కుతున్నాయి అని చెప్పిండ్రు. సరే బాగుండ్రు కదా అని పోయినాం మేము. ఆడికి పోయినాక హాస్పిటల్ కాడికి పోయినాం, ముట్టినాక లోపలికి తీసుకోవడానికే ట్రై చేసిండ్రు. అయినా సరే మా మామ నన్ను లోపలికి తీసుకోవాలి, తీసుకోకుంటే నన్ను తీసుకుపోయి చక్కగా మీడియా ముంగల కూర్చోబెట్టిండ్రు. కూర్చోబెట్టినాక అంటే మా ఊరోళ్ళు ఒక అతను ఉండే, అతను తీసుకుపోయి ఆడ కూర్చోబెట్టి వాళ్ళు అడిగిండ్రు ఏమైంది వాళ్ళ అమ్మ నాయనకి ఎందుకు వచ్చిండ్రు అని అడిగిండ్రు. అడిగితే హెల్త్ బాగాలేకుండా అట్లనే వచ్చిండ్రు చూపించుకోవడానికి, ఎప్పటికి వచ్చినట్టే వచ్చిండ్రు అని చెప్పిండ్రు. చెప్పినాక వాళ్ళు అప్పుడు చెప్పిండ్రు ఇద్దరు లేరా అంటే ఇద్దరు లేరు అని చెప్పిండ్రు. అయినా సరే అప్పటికైనా సరే నాకు చెప్పలే, చచ్చిపోయిండ్రు అని చెప్పలే, బతికే ఉండ్రు అని చెప్పిండ్రు. బాగుందా అంటే బాగుంది అని చెప్పిండ్రు. కానీ అయినా సరే ఇప్పటికి మా అమ్మ ముఖం నాకు చూపించలే, మా నాయన ముఖం నాకు చూపించాలి. ఆయన కాలు మొక్కిన నేను మా నాయన ముఖం మా అమ్మ ముఖం చూపి అని ఇట్లా అడిగితే ఇట్లా నాకు చూపించాలి. ఆఖరిసారి ఆయన చూపిందంటే ఆడ చూపించలేరు, ఇంటికి వచ్చినాక ఇట్లా చూపించాలి.
ఏం చేసేవాళ్ళమ్మా మీ అమ్మ నాయన?
కూలి పని చేసేవాళ్ళు.
కూలి పనే. పొలం ఉందా అట్లా ఏమన్నా ఉందా అమ్మ? ఏం లేదా?
ఏం లే, భూమి లే, ఏం లే, మాకు ఇల్లు ఒకటే అంతే, ఏం లేదు మాకు.
ఈ ఒక్క ఇల్లే ఉంది. ఇప్పుడు మీకు ఎవరు లేరా ఇక అసలు?
లేరు. అమ్మ వాళ్ళు ఇప్పుడు చుట్టాలు ఉన్నారు, చాలా ఉన్నారు, వస్తారు పోతారు, 2 రోజులు ఒక రోజు అయిపోయి. ఎండాకాలం అయితే మా అమ్మోళ్ళు ఉన్నంతసేపు అయితే మా అమ్మోళ్ళు ఉంటుంటే ఎండాకాలం ఉంటుంటారు, వాళ్ళే లేరు. వాళ్ళు వస్తారు బాగుండు అంటారు, చెప్తారు పోతారు. వాళ్ళు ఇటు ఎన్ని దినాలు అని ఉంటారు వాళ్ళు ఇట.
అవును అవునవును. ఇప్పుడు ఎట్లా నువ్వేం చేస్తున్నావు?
ఏం చేస్తామంటే వాళ్ళని చదివిపిస్తామని చెప్పిండ్రు సార్ వాళ్ళు. చదివిపిస్తే చదువుకో అని చెప్పిండ్రు, లేకుంటే నీ ఇష్టం, నువ్వేది చెప్తే అది చేపిస్తాము అని చెప్పిండ్రు. మేము మీ చెల్లెల్ని మంచిగా చూసుకుంటాం, నిన్ను మంచిగా చూసుకుంటాం అని ఆ సార్ వాళ్ళు చెప్పిండ్రు.
నువ్వు ఇప్పుడు ఏం పని చేస్తున్నావు? ఏమన్నా పని చేస్తున్నావు, చదువుకుంటున్నావా నువ్వు?
ఆమె పుట్టినప్పుడు సందే నన్ను బంద్ చేసిండ్రు.
ఈమె పుట్టాక నిన్ను చదివి ఆపించేశారా? ఎందుకు, ఫీజులు కట్టలేకనా?
అంటే ఈమెను చూసుకునేటోళ్ళు ఎవరు లేకుంటే అప్పుడు
వాళ్ళు పనికి వెళ్తారు కాబట్టి నువ్వు చూసుకోవాలని.
చూసుకోవడానికి ఎవరు లేకుంటే కాబట్టి నన్ను బంద్ చేసిండ్రు.
ఓకే ఓకే. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావమ్మా?
ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే వాళ్ళని చదివిపిస్తాము అంటుండ్రు.
చదువుకుంటావా మరి?
చదివిపిస్తే చదువుకుంటాం, కానీ దూరం ఉండం, ఇద్దరం ఒకటే ఉంటాం.
చదువుకుంటావా? చెల్లి నువ్వు ఒకటే చోట ఉండి చదువుకుంటారు. అమ్మ ఏం చదువుతుంది చెల్లి?
ఫోర్త్.
ఎక్కడ, ఏ స్కూలు?
ఏంది ఊళ్ళోనే Government school.
గవర్నమెంట్ స్కూలా? ఏమైంది అసలు మీ అమ్మకు?
ఏమో చెప్పలే, అడిగిన మేము గిట్ట ఏమైందంటే చెప్తారంట, మళ్ళీ చూపించుకొని నేను మళ్ళీ వస్తా, మంచిగా అయింది వస్తా నేను మళ్ళీ అని చెప్పింది. ఆదివారం రోజు చెప్పింది అంతే, ఇక మళ్ళీ మాట్లాడలే.
నువ్వు లాస్ట్ ఆదివారం నాడు మాట్లాడావా? ఇది సోమవారం జరిగింది కదా, నువ్వు ఆదివారం నాడు మాట్లాడు.
ఆదివారం రోజు ఆదివారం రోజు నైట్ పూట 6 గంటలకు మాట్లాడ్డాను నేను.
అప్పుడు ఏమనింది అమ్మ?
ఏమన్నదంటే చూపించుకొని వస్తా, బాగా అయింది, మంచిగా ఉండుండి, తిని వండుకోండి, ఎవరి దగ్గరికి పోకండి అని చెప్పింది అంతే. అయినా సరే ఆ రోజు మా నాయన ఇట్లా నాతో మాట్లాడలే.
నాన్న మాట్లాడలా? నాన్న ఎప్పుడు మాట్లాడారు లాస్ట్?
నాన్న వచ్చిండు ఆదివారం రోజు పొద్దున్న వచ్చిండు. మళ్ళీ నేను కూలిపోయినా, కూలిపోయి వచ్చేటికల్లా మా నాయన లేడు, ఇక పోయిండు అమ్మ దగ్గరికి పోయిండు. ఇక ఉంటాడేమో అనుకున్నా, నైట్కి మాట్లాడతాడేమో అనుకున్నా, మాట్లాడలే. లాస్ట్ ఇక మా నాయన మాట్లాడలే, మా అమ్మ మాట్లాడలే.
చాలా బాధగా ఉందమ్మా మీరు చెప్తుంటే. అసలు అమ్మ నాన్న లేకుండా ఇంత చిన్న వయసు నుంచే ఉండాలంటే ఎంత కష్టమో.
మేము అనుకోలేము అట్లా అవుతుంది, మంచిగా అయ్యి వస్తామని చెప్పిండ్రు కదా అనుకున్నాం. కానీ నేను పోయి మళ్ళీ మా అమ్మ నాయనని తీసుకొచ్చి ఆడ వండి పెడతాను నేను కళ్ళ గిట్ట అనుకోలే.
కాదు, మీ అమ్మకి చాలా రోజుల నుంచి హాస్పిటల్కి వెళ్తున్నామని చెప్తున్నావు కదమ్మా, ఏమైంది అసలుకి?
ఏమైందో చెప్పలే. నేను అడిగిన ఆడికైనా ఏమైందమ్మా చెప్పమ్మంటే ఎందుకు నీకు అని అన్నది అంతే.
ఏమైందో తెలియదు అసలు.
చెప్పలే. అడిగిన నేను చాలాసార్లు అడిగిన, చెప్పొచ్చుగా అమ్మ అంటే నీకు ఎందుకు, నువ్వెందుకు టెన్షన్ తీసుకుంటున్నావు, బాగానే ఉన్నా కదా అని చెప్పింది.
ఓకే. మీ నాయనమ్మ తాతయ్య ఉన్నారా?
లేరు, వాళ్ళు అయితే చనిపోయారు
ఈ అమ్మమ్మ తాతయ్య మాత్రమే ఉన్నారు.
ఉన్నారు.
వీళ్ళు ఎక్కడుంటారు?
అన్నీ అంటే తిరుపతి కాడ ఉంటారు.
మీరు ఉండేది మీ అమ్మ నాన్న, నువ్వు మీ చెల్లి ఇక్కడ ఉంటారు.
ఈడ మేము నలుగురం ఉంటుంటిము, నలుగురిలోకి వెళ్ళి వాళ్ళు పోయిన మేము ఇద్దరమే.
ఓహో. మరి ఇప్పుడు చదువుకుంటావా? అయితే చదివిపిస్తే చదువుకుంటావా ఒకే దగ్గర ఉండి నువ్వు చెల్లి?
చదువుకుంటాం.
ఏ క్లాస్లో ఆపేసినావు నువ్వు?
8th.
తిన్నారా ఏమన్నా? తినలేదమ్మా ఇంకా?
ఇంకా తినలే.
ఇంకా తినలే. నీకు వంట చేయటం వస్తుందా?
వస్తుంది,
వస్తుందా? ఇప్పుడు చెల్లిని నువ్వే సాకుతున్నావా అయితే? నువ్వే చూసుకుంటున్నావా చెల్లిని?
నేనే చూసుకోవాలి కదా, నేనే పెడతా.
నువ్వే అన్నం వండి నువ్వే పెడుతున్నావు. ఇంకా ఏడవకు, సరేనా? ఏడవకు. చూడండి, చిన్న పాప కదా, తను కనీసం అసలు ఏమీ బయటికి కూడా ఎక్స్ప్రెస్ చేయలేనటువంటి పరిస్థితి. ఏడుస్తుంది తప్పించి ఏమీ మాట్లాడట్లేదు. కనీసం తను ఏం మిస్ అయిందో తనకు అర్థమవుతుంది, మనకి అర్థమవుతుంది. కానీ మనం చేయగలిగినటువంటి సాయం ఇప్పుడు పోయిన వాళ్ళ అమ్మ నాన్ననైతే ఇట్లా ఎవరు తీసుకురాలేరు. కాకపోతే వాళ్ళకి చదువు కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం మన వంతు సాయం అయితే మనం చేద్దాం. మేము కూడా sumantv నుంచి ఖచ్చితంగా చేస్తాం వీళ్ళ కోసం. అలాగే వాళ్ళది పర్సనల్ అకౌంట్ నెంబర్స్ ఉన్నాయేమో వాళ్ళవి అడిగి తీసుకుంటాను. మీకు ఇక్కడ కింద డిస్ప్లే వేస్తాము. వాళ్ళ దగ్గర అకౌంట్ నెంబర్స్ ఉన్నా లేదు గూగుల్ పే, ఫోన్పే ఏమున్నా కూడా వాళ్ళని అడిగి తీసుకుని నేను కింద డిస్ప్లే చేస్తాము. మీకు వీలైనంత సాయం చేయండి. మీరు చేసే 5 రూపాయలైనా, 10 రూపాయలైనా, 100 రూపాయలైనా, 5,000 అది ఎంత చేయగలిగితే అంత వాళ్ళకి చాలా పెద్ద హెల్ప్ అవుతుంది. చదువు కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం మనందరం కలిసి సాయం చేద్దాం వాళ్ళకి. ఎందుకంటే ఎక్కువ నష్టం, నేను ముందే చెప్పాను, చాలా ఎక్కువ నష్టం జరిగింది వాళ్ళకి, తల్లిదండ్రులను కోల్పోయినటువంటి పరిస్థితి. కనీసం చాలా పెద్ద ఆవిడ, వాళ్ళ అమ్మమ్మ ఉంది కానీ చాలా పెద్ద ఆవిడ ఉంది, వాళ్ళ తాతయ్య ఇంకా పెద్ద ఆయన అయి ఉండాలి నాకు తెలిసి. వాళ్ళు కూడా చూసే పరిస్థితి ఉండదు. బంధువులు ఉంటారు, వచ్చిపోతారు తప్పించి పూర్తి స్థాయిలో వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దే పరిస్థితి అయితే ఎవరికి ఉండదు. కాబట్టి ప్రభుత్వం అధికారులు కూడా, ఏడవకు తల్లి, ఏడవకు ఏడవకు అమ్మా, ప్రభుత్వము అధికారులు కూడా సాయం చేస్తామని చెప్పారంట. సరే, ఒకవేళ వాళ్ళు చదువుకుంటే వాళ్ళ చదువు కోసం వాళ్ళు కూడా సాయం చేస్తారు. బట్ వాళ్ళ భవిష్యత్తు కోసం అయితే మనందరం తలా ఒక చెయ్యేసి సాయం చేద్దాం.